Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చిన్న మిషన్ టిప్ అయితే చూపిస్తానండి. సో చూడండి, నేనైతే ఇక్కడ బ్లౌజ్ అండ్ లైనింగ్ అయితే జాయింటింగ్ చేస్తున్నాను కదా. నాకెందుకో డౌట్ అనిపించింది, అందుకనే క్లాత్ తిరిగేసి చూసేవరకు క్లాత్ అయితే మొత్తం పికిలిపోతుంది. ఎందుకా అని ఆలోచించాను. సో ఇలా మీకు ఎప్పుడన్నా అయినట్లయితే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. సో దీనికి రీజన్ ఏంటి అనేది అయితే నేను ఇప్పుడు చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఉన్న దగ్గర అయితే ఏం కాలేదు. ఇలా క్రాస్కి ఇలా రౌండ్ షేప్ వచ్చిన దగ్గర అయితే మనకి క్లాత్ అనేది పికిలిపోయింది. చూడండి ఎంత డ్యామేజ్ అయితే అయిందో. సో నేనైతే మొన్న అయితే వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. నీడిల్ విరగకుండా అయితే నేను బ్లౌజ్ అయితే కుట్టగలిగాను, కానీ చిన్నగా అయితే ఏ ప్రాబ్లం అయితే వచ్చేసిందండి. సో ఇలా వచ్చినప్పుడు అయితే గాబరా పడి మిషన్ని అయితే రిపేర్కి అయితే తీసుకెళ్ళకండి, ఇంట్లోనే చిన్నగా రిపేర్ అయితే చేసి చూడండి ఫస్ట్. చూడండి, ఇవి అయితే నేను మిషన్ తీసుకున్న షాప్లోనే ఈ నీడిల్స్ అయితే తీసుకున్నాను. కంపెనీ నేమ్ అయితే ఏం లేదు, కానీ ఇవి వాళ్ళైతే ఇవి బాగుంటాయి అని ఇచ్చిండ్రు. మనము బయట షాప్లో తీసుకుంటే అయితే ఆర్గాన్ నీడిల్స్ అయితే తీసుకుంటాం కదండి. సో అవి బాగోవు, తొందరగా విరిగిపోతాయి అంటేను నేనైతే ఇవే తీసుకున్నాను. సో మనం ఫస్ట్ అయితే నీడిల్ అనేది చేంజ్ చేసుకొని చూద్దాము. సో నీడిల్ ప్రాబ్లమా, కింద ఉన్న పండ్ల ప్రాబ్లమా అనేది అయితే ఈజీగా తెలుస్తుందండి. చూడండి, ఇదే అయితే కొత్త నీడిల్. ఇప్పుడు అయితే మనకి మిషన్తో వచ్చిన కిట్లో అయితే ఇలాంటి చిన్న స్క్రూ డ్రైవర్ అయితే ఉంటుంది కదండి, దాంతో అయితే ఈ సైడ్కి ఉన్న స్క్రూ అయితే మనము విప్పేయాలి. ముందుగా అయితే మనము ఇలా పాదం కింద అయితే ఒక పేపర్ కానీ క్లాత్ కానీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పాదం అయితే కిందికి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, నేను మిషన్ తీసుకున్నప్పటి నుంచి ఒక్క నీడిల్ కూడా విరగలేదు. అందుకే ఇది అయితే చాలా టైట్గా అయితే ఉంది. సో చిన్న పెద్దదాన్ని మళ్ళీ పెద్ద స్క్రూ డ్రైవర్తో అయితే ట్రై చేస్తున్నాను, అయినా కూడా నాకైతే రావడం లేదు. ఇక్కడ అయితే నా బాధ చూడలేక మా చిన్ను అయితే వచ్చిండండి. మా చిన్ను అయితే ఒక్కసారి ఇట్లా అనే వరకే ఆ స్క్రూ డ్రైవర్ అయితే వచ్చేసింది. సో చూడండి, చిన్న స్క్రూ కాబట్టి మనకి ఆ స్క్రూ డ్రైవర్ అనేది స్కిడ్ అయిపోతుంది. సో ఫైనల్లీ అయితే వచ్చేసింది. ఒక 2-3 మినిట్స్ అయితే సతాయించిందండి. చూడండి, నీడిల్ తీసేస్తున్నాడు. నాకు నీడిల్ పెట్టడానికి మా ఓడైతే మంచి హెల్ప్ అవుతుందండి. ఇలాగే ఇంతకుముందు జిగ్జాగ్ మిషన్కి కూడా నాకు ఈ స్క్రూ అనేది అస్సలకే రాలేదు. సో చూడండి, ఈ నీడిల్ యొక్క చూడడానికి బాగానే ఉంది, స్ట్రైట్గానే ఉంది, నీడిల్ అనేది వంకర పోలేదు. కానీ దానికి ఉన్న చివరికి ఉన్న చిన్న కొన అనేది విరిగిపోయింది. ఇదేమో షార్ప్గా ఉంది, ఇదేమో కొంచెం మొండిగా అయిపోయిందండి. ఇదైతే ఆ మిర్రర్ మన బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ మిర్రర్ మీద పడింది. సో అప్పుడు డ్యామేజ్ అయినట్టుంది. సో దీనికంటే ముందు ఒక 2-3 బ్లౌజులు స్టిచ్చింగ్ చేశాను కాబట్టి, కానీ అవి నార్మల్ బ్లౌజులు అవుట్లా అంతగా ఏర్పడలేదు. సో ఇది అయితే పట్టు బ్లౌజ్ వచ్చేసరికి మనకి క్లాత్ అంతా పికిలిపోతుంది. చిన్న డిస్టర్బెన్స్ అండి, ఇక్కడైతే పవర్ పోయి వచ్చింది. సో ఇప్పుడైతే నీడిల్ చేంజ్ చేద్దాము. సో ఇది చూడండి, పైన మొత్తం గుండులాగా ఉంది. ఇది పెద్ద మేకర్ కాబట్టి నీడిల్ మొత్తం రౌండ్గా ఉంది. అలాగే మనకి కింద దారం పెట్టుకునే సైడు చిన్నగా కాటులాగా ఉంటుంది. ఆ కాటు అనేది మనకి లెఫ్ట్ సైడ్ అనేట్టుగా ఉండాలి. ఈ మళ్ళీ మనకి ఓవర్లాక్ మిషన్కి వచ్చేసరికి ఆ హోల్ అనేది మన వైపు ఉంటుంది. ఇది అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఉండాలండి. చూడండి, ఇలా అయితే నీడిల్ అయితే పెట్టేశాను. పెట్టిన తర్వాత అది టైట్గా ఫిట్టింగ్ చేయకముందే మనము నీడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, సెంటర్లో ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ కాటు అయితే ఉంది చూడండి, అదైతే లెఫ్ట్ సైడ్ ఉండాలి. సాఫ్ట్గా ఉన్నదేమో మనకి రైట్ సైడ్ అయితే ఉండాలి. చూడండి, ఇక్కడ నీడిల్ పెట్టాను, కరెక్ట్గా ఉందా లేదా అని అయితే సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని అయితే ఆ స్క్రూ అయితే టైట్ చేశాను. ఇప్పుడు నేను మీకు మళ్ళీ నేను ఇంతకుముందు కుట్టిన అలాంటి క్లాత్ మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను. పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా నాకు కూడా కొంచెం డౌట్గా అనిపించింది. సో ఇక్కడైతే ఏం చేంజ్ చేయకుండా అయితే డైరెక్ట్ ఇదే బ్లౌజ్ పీస్ని అయితే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, ఇలా దారం పెట్టిన తర్వాత దారము కిందిది పైది రెండు దారాలు అయితే మనకి ఇలా బ్యాక్ సైడ్ అనుకోవాలి. చూడండి, డైరెక్ట్ అయితే బ్లౌజ్ మీదనే ట్రయల్ అయితే చేస్తున్నాను. సో మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగినట్లయితే ఏం చేశారో నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఎలాగా ఉందో మీరే చెప్పండి. ఇది అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. సో నీడిల్ అయితే కరెక్ట్గా సెట్ అయింది. ఈ మీరు అయితే వేస్ట్ క్లాత్ పైన అయితే స్టిచ్చింగ్ చేసి అయితే చూడండి. సో ఈ నీడిల్ చూడండి, మీకు ఏమైనా చూడడానికి అయితే బాగానే ఉంది, చిన్నగా రవ్వ గింజ అంతా కొన మాత్రమే పోయింది. సో దానికి ఆ మాత్రం దానికి బ్లౌజ్ అయితే చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయింది. సో జాయింటింగ్లోనే పోతుంది కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏం లేదు. సో మీరైతే మీ మిషన్కి ఎప్పుడైనా ఇలా కుట్టు వస్తే మాత్రము టెన్షన్ పడకుండా ఫస్ట్ అయితే నీడిల్ అయితే చేంజ్ చేయండి. మనకి దారం ఎప్పుడైనా దారం తెగినా కూడా నీడిల్ అనేది చేంజ్ చేసిన తర్వాత మీ వల్ల కాకపోతే అప్పుడు షాప్కి అయితే తీసుకెళ్ళండి. సో ఇక్కడ బ్లౌజ్ కూడా జాయింటింగ్ అనేది అయిపోయింది. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాతనే అయితే మీకైతే మొత్తము అయితే చూపిస్తాను. సో చూడండి, ఫైనల్లీ అయితే జాయింటింగ్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ టర్నింగ్స్ దగ్గర ఈ రౌండ్ షేప్ దగ్గర కానీ ఇలా స్ట్రైట్గా వచ్చిన దగ్గర కానీ ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. సో ఇక్కడ చూడండి, ఇంత అయితే వచ్చేసింది. దీనికి దానికి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. చూడండి, మొత్తం పికిలికపోయింది. చూసారు కదండి, టెన్షన్ పడకుండా అయితే ఇలా ఫస్ట్ అయితే మనం ఇంట్లోనే మానవ ప్రయత్నం అనేది చేయాలి. ఆ తర్వాతే షాప్కి అయితే తీసుకెళ్ళాలి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.